Hi friends, PSLV C-60 ఉపగ్రహం విజయవంతంగా కక్షలోకి చేరింది. ఈ PSLV C-60 rocket తోటి స్పేడెక్స్ ఉపగ్రహాలను ఇస్రో పంపడం జరిగింది. 30/12/2024 రోజున ఈ ప్రయోగం విజయవంతమైంది. ఈ స్పేడెక్స్ ఉపగ్రహాల్లో రెండు చేంజర్ ఉపగ్రహం, అదేవిధంగా మరొకటి టార్గెట్ ఉపగ్రహము, ఒక్కొక్కటి 220 కేజీల బరువు గల ఉపగ్రహాలను కక్షలోకి ప్రవేశపెట్టడం జరిగింది. ఈ విధంగా ప్రవేశపెట్టిన దేశాల్లో భారత్ నాలుగో స్థానంలో ఉన్నది. మొదటి మూడు స్థానాలు అమెరికా, రష్యా, చైనా ఉన్నాయి. వాటి తర్వాత భారతదేశం నాలుగో స్థానం. ఈ ప్రయోగం నెల్లూరు జిల్లా సతీష్ ధావన్ స్పేస్ సెంటర్ నుంచి విజయవంతంగా ప్రయోగించడం జరిగింది. Thank you friends.